Welcome back to my channel. My dear friends, నేపాల్లో జరుగుతున్న ఉద్రిక్తతల కారణం ఏంటో మీకు తెలిసే ఉంటుంది. కొంతమందికి తెలిసి ఉండకపోవచ్చు. ఎందుకంటే అది ఎందుకు జరుగుతుంది? కొన్ని దేశాలు ఈ మధ్యలో కొన్ని దేశాలు ఆర్థిక సంక్షోభం వలన అట్టడుగున పోయి దేశాలు మొత్తం కూడా ఏమైందంటే ఉద్రిక్తతల కారణంగా దాని యొక్క ద్రవ్యోల్బణం పడిపోయిందనమాట. అంతేకాకుండా అక్కడ యువతను రెచ్చగొట్టే పరిణామాలు కూడా ప్రభుత్వం ఎదుర్కొనవలసి వచ్చింది. ఎందుకంటే ఇక్కడ ప్రస్తుతం నేపాల్లో జరుగుతున్న ఉద్రిక్తతల కారణం ఏంటంటే దాని వెనకాల ఉన్న అవినీతి చర్యలు అన్నమాట. అవినీతి చర్యలు ఎందుకంటే అవినీతి చర్యల కారణంగా అక్కడ సోషల్ మీడియా మొత్తాన్ని కూడా బ్యాన్ చేసిందనమాట. ఫేస్బుక్ కానీ, యూట్యూబ్ కానీ, వాట్సాప్ కానీ, యూట్యూబ్ కానీ మొత్తం, తర్వాత ఇన్స్టా కానీ మొత్తం కూడా బ్యాన్ చేశారు. దీనికి కారణం ఏంటంటే ఆ యొక్క రాజకీయ నాయకుల యొక్క అవినీతి కల్లోలం. అవినీతి కల్లోలం అంటే వీళ్ళు చేస్తున్న అవినీతి పనులు, ఫ్రాడ్స్. తర్వాత కొడుకులు ఎక్కడ అమెరికాలోనో ఆస్ట్రేలియాలోనో జలసాలుగా తిరిగి, తర్వాత ఈ యొక్క ఎంజాయ్మెంట్తో తిరిగి అక్కడ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. అది యూత్ కంటపడింది. అది సోషల్ మీడియాలో పోస్ట్ చేసి ఇలాగా రాజకీయ నాయకుల యొక్క ప్రజలు దోషేస్తూ, కొడుకులు ఏమోని అమెరికా, ఆస్ట్రేలియా అంట ఈ విధంగా తిరుగుతున్నారు, ఎంతవరకు న్యాయం అనే పోస్టులు పెట్టడం వల్ల అది రాజకీయ నాయకుల వరకు వెళ్ళింది. వెంటనే రాజకీయ నాయకులు ఎక్కడైతే వీళ్ళ యొక్క బండారం బయటపడుతుందనే ఉద్దేశంతో ఏం చేశారంటే ఈ సోషల్ మీడియా మొత్తాన్ని కూడా బ్యాన్ చేశారన్నమాట. ఎప్పుడైతే బ్యాన్ చేశారో ఈ యూట్యూబ్లో లక్షల్లో సంపాదించుకున్న యూత్, ఇన్స్టాలో సంపాదించుకున్న యూత్ వీళ్ళందరూ కూడా ఒకసారి అసంతృప్తికి గురయ్యారన్నమాట. అసంతృప్తికి గురి ఏం చేశారంటే ఆందోళన చేయడం మొదలెట్టారు. ఈ ఆందోళన చేయడం మొదలెట్టి ఈ యొక్క గవర్నమెంట్ ఆస్తులు ఎక్కడున్నా, గవర్నమెంట్ వాళ్ళు ఎక్కడున్నా సరే దాన్ని పాడు చేయడం, ఆందోళన చేసి ఈ విధంగా ఉద్రిక్తం నెలకొనిందనమాట. దానికి కారణం అదనమాట. అవినీతి, అవినీతి, అవినీతి ప్రభుత్వం నడుస్తుంది అట్లా. సో దాని కారణంగా ఆందోళనకారులు, యూత్ పెద్ద మొత్తంలో ఆ యొక్క నాశనం, అంటే నాశనం అని చెప్పొచ్చు, నాశనం చేస్తున్నారు. సో ఇదంతా రాజకీయ నాయకుల యొక్క అవినీతి కుట్ర. సో ఫ్రెండ్స్, ఇది మీకు ఏకీభవిస్తే చూడండి. అంటే అవినీతి అనేది కొంతవరకే. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.